ఫ్రెండ్స్, డెబ్బై ఐదు వసంతాల వజ్రోత్సవం భారత అత్యున్నత న్యాయస్థానం supreme court of India ఈరోజు డెబ్బై ఐదు వసంతాల వజ్రోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకుంటుంది. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో భారతదేశ ప్రజాస్వామ్యాన్ని భారతదేశ ప్రజాస్వామ్యాన్ని ప్రపంచంలో ఒక గొప్పగా చూపించడానికి ఎంతో కృషి చేయడం జరిగింది. రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవైన అమల్లోకి వచ్చింది. రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రెండు రోజులలో supreme court ప్రారంభించడం జరిగింది. అంటే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఎనిమిదిన supreme court తన యొక్క కార్యకలాపాలను స్టార్ట్ చేసింది. మరి supreme court తన యొక్క కార్యకలాపాలను స్టార్ట్ చేసిన తర్వాత ఈ దేశానికి కావాల్సినటువంటి, అంటే మనం అంత ఇంతకుముందు చెప్పినాం ఏంటి అంటే అంటే జనవరి ట్వంటీ సిక్స్ ఒక థీమ్ ఏంటంటే India the mother of democracy అని చెప్పినాం. India the mother of democracy అంటే ప్రపంచానికి ప్రపంచానికి ఇండియా ప్రజాస్వామ్య మాతృక లాంటిది. ఎందుకోసమంటే ఎక్కువ జనాభా కలిగినటువంటి దేశం భారతదేశం. ఎన్నో మతాలు, కులాలు, ఒక మతంలో లేదా ఒక కులంలో ఎన్నో సాంప్రదాయాలు, ఎన్నో రాజకీయ పార్టీలు, ప్రజాస్వామ్యం, ప్రజల ప్రజలకు వాక్ స్వాతంత్రం ఉంది, మీడియాకు వాక్ స్వాతంత్రం ఉంది. కాబట్టి ప్రజలు తనకు నచ్చిన విషయాన్ని తీసుకొని నచ్చని విషయాలని విమర్శించడం అనేది ఈ దేశంలో చాలా చూస్తూనే ఉన్నాం. చట్టసభల్లో చూస్తూ ఉన్నాం, బయట చూస్తూ ఉన్నాం. సో ఎన్నో ఎన్నో ఒడిదుడుకులు అనేటివి ఒక ప్రజాస్వామ్య దేశానికి ఉన్నాయి. ఎస్పెషల్లీ భారతదేశం లాంటి దేశానికి చాలా ఒడిదుడుకులు ఉన్నాయి. ఆ దేశం మనుగడ సాగించాలంటే ఈ యొక్క గొప్ప ప్రజాస్వామ్య దేశంలో గొప్ప గొప్ప సవాళ్లను ఈ దేశం ఎదుర్కొని ముందుకు నడుస్తూనే ఉంది. ఈ దేశం అట్లా ఎన్ని సవాళ్ళను ఎదుర్కొని ముందుకు నడుస నడుస్తుంది అంటే దానికి ఒక ప్రధాన కారణం భారత అత్యున్నత న్యాయస్థానం. ఈ అత్యున్నత న్యాయస్థానం చట్టసభలో చేసినటువంటి ప్రజా వ్యతిరేక కార్యకలాపాలు ఏమన్నా ఉంటే ఆ ప్రజా వ్యతిరేక కార్యకలాపాలను ప్రశ్నించడం జరుగుతుంది. ఆ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున మనకు రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. అంటే రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి రెండు రోజులకు అంటే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఎనిమిదిన మనకు supreme court ని ప్రారంభించడం జరిగింది. ఎక్కడ ప్రారంభించారు supreme court ని అంటే ఇప్పుడు ఉన్నటువంటి పాత పార్లమెంట్ ఉంది కదా, రీసెంట్గా కొత్త పార్లమెంట్ ఓపెన్ చేసిండ్రు. కాకుండా మనకు పాత పార్లమెంట్ భవనం ఏదైతే ఉందో ఈ పాత పార్లమెంట్ భవనంలోని ఛాంబర్ ఆఫ్ ప్రిన్సెస్, పాత పార్లమెంట్ భవనంలోని ఛాంబర్ ఆఫ్ ప్రిన్సెస్లో supreme court ని ప్రారంభించడం జరిగింది. ఈ ఛాంబర్ ఆఫ్ ప్రిన్సెస్లో ఎప్పుడు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఎనిమిదిన ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు supreme court లో ఉన్నటువంటి న్యాయమూర్తులు అక్కడ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసిండ్రు. ఆ సమావేశం ఏర్పాటు చేసి అప్పటి నుండే supreme court యొక్క కార్యకలాపాలను ప్రారంభించడం జరిగింది. అయితే మొదట్లో supreme court సంవత్సరానికి ఇరవై ఎనిమిది రోజులు మాత్రమే పనిచేసేది. మొదట్లో సుప్రీంకోర్టు సంవత్సరానికి ఇరవై ఎనిమిది రోజులు మాత్రమే పనిచేసింది. ఆ ఇరవై ఎనిమిది రోజుల టైమింగ్ ఏంటంటే ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, తర్వాత మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు మాత్రము ఆ సుప్రీంకోర్టు సమావేశాలను కొనసాగించింది. అయితే కొన్ని రోజులు కాలగమనంలో కొన్ని రోజులకు సుప్రీంకోర్టు ఏం చేసిందంటే ఇరవై ఎనిమిది రోజుల పని దినాలను సంవత్సరానికి నూట తొంభై రోజుల్లో పనిచేసే విధంగా మార్చడం జరిగింది. కాబట్టి తొలినాళ్లలో సుప్రీంకోర్టులో మనకు న్యాయమూర్తుల సంఖ్య ఎంత ఉన్నారంటే సెవెన్ ప్లస్ వన్, ఏడుగురు న్యాయమూర్తులు, ఒకరు సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ప్రధాన న్యాయమూర్తి, అంటే ప్రధాన న్యాయమూర్తి ఒకరు, ఏడుగురు న్యాయమూర్తులు ఉండేవారు. అంటే మొత్తంగా ఎనిమిది మంది న్యాయమూర్తులు ఉండేవారు. అది ప్రస్తుతం ప్రస్తుతం ఈ రోజుకి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఎనిమిది రోజుకి ముప్పై నాలుగు మంది న్యాయమూర్తులు ఉన్నారు. అంటే ప్రధాన న్యాయమూర్తిని కలుపుకొని ముప్పై మూడు మంది న్యాయమూర్తులు ఉంటే ఒకరు ప్రధాన న్యాయమూర్తి ఉన్నారు. మొత్తం ఇప్పుడు సుప్రీం సుప్రీంకోర్టులో ఎంతమంది న్యాయమూర్తులు ఉన్నారంటే ముప్పై నాలుగు మంది న్యాయమూర్తులు ఉన్నారు. అయితే మొదటి సుప్రీంకోర్టు కార్యకలాపాలు ఎప్పుడైతే ప్రారంభించిండ్రో సుప్రీంకోర్టు కార్యకలాపాలు ఎప్పుడైతే ప్రారంభించిండ్రో ఎక్కడ ప్రారంభించిండ్రు? ఇప్పుడు ఉన్నటువంటి పాత పార్లమెంట్ భవనంలో చాంబర్ ఆఫ్ ప్రిన్సెస్లో తన యొక్క కార్యకలాపాలను ప్రారంభించింది. ఎప్పుడు? పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఎనిమిదిన ప్రారంభించింది. మరి సుప్రీంకోర్టుకు ఫౌండేషన్ స్టోన్, ఇప్పుడు సుప్రీంకోర్టుకు ఒక సపరేట్ బిల్డింగ్ ఉంది, ఒక సపరేట్ బిల్డింగ్ ఉంది. అక్కడ సుప్రీంకోర్టు తన కార్యకలాపాలను కొనసాగిస్తుంది. మరి ఆ బిల్డింగ్కు ఫౌండేషన్ ఎవరు వేసిందంటే భారతదేశ మొట్టమొదటి రాష్ట్రపతి అయినటువంటి రాజేంద్ర ప్రసాద్ గారు, బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఇప్పుడు ఉన్నటువంటి సుప్రీంకోర్టు భవనానికి శంకుస్థాపన చేయడం జరిగింది. సో అది ఎప్పుడు చేసిర్రు అంటే పంతొమ్మిది వందల యాభై నాలుగు పంతొమ్మిది వందల యాభై నాలుగు అక్టోబర్ ఇరవై తొమ్మిదిన పంతొమ్మిది వందల యాభై నాలుగు అక్టోబర్ ఇరవై తొమ్మిదిన అప్పటి రాష్ట్రపతి, మొదటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ శంకుస్థాపన చేసినటువంటి ఒక నాలుగు సంవత్సరాలు అంటే పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఆగస్టు నాలుగున ఆ మొదటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ గారే మన ఇప్పుడు ఉన్నటువంటి సుప్రీంకోర్టుని ప్రారంభించింది. అయితే సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టు ఒక చిహ్నంగా ఏం తీసుకున్నారంటే సారనాథ్లోని అశోకుని స్తూపం నుంచి ఒక ధర్మచక్రాన్ని తీసుకోవడం జరిగింది. ఓకేనా? ఈ చిహ్నం కింద ఈ చిహ్నం కింద ఏమని రాసిందంటే న్యాయం ఎక్కడైతే ఉంటుందో విజయం అక్కడ ఉంటుంది అని రాయడం జరిగింది. న్యాయం ఎక్కడ ఉంటే విజయం అక్కడ ఉంటుంది. అందుకోసం సుప్రీంకోర్టు చూడండి న్యాయానికి ఓటేస్తుంది. అంటే న్యాయం ఎక్కడ ఉంటే, అంటే ఆ వ్యక్తి ఒక గొప్ప ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులకైనా లేకపోతే సాధారణ పౌరులకైనా న్యాయం ఉందంటే వాళ్ళకు, అంటే ఎక్కడైతే విజయం అనేది, అంటే ఎక్కడైతే న్యాయం ఉంటుందో అక్కడ విజయాన్ని అందించడం అనేది జరుగుతుంది. దీన్నే సంస్కృతిలో ఒక సూక్తిగా రాసింది. ఏమనంటే యథో ధర్మస్తథో జయాహ అని, యథో ధర్మస్తథో జయ అని మనకు సంస్కృతంలో కోట్ రచించడం జరిగింది. ఆ తర్వాత మనం కొన్ని విషయాలు తెలుసుకుంటే కొన్ని విషయాలు మనం తెలుసుకుంటే ఈరోజు ఈరోజు ప్రధానమంత్రి గౌరవనీయులైనటువంటి భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు ఈ యొక్క వజ్రోత్సవాలను ప్రారంభించడం జరుగుతుంది. ఎక్కడ ప్రారంభించడం జరుగుతుందంటే సుప్రీంకోర్టులోని ఇప్పుడు ఉన్నటువంటి సుప్రీంకోర్టులో ఈ యొక్క వజ్రోత్సవాలను ప్రధానమంత్రి ప్రారంభిస్తున్నారు. ఎన్ని గంటలకంటే ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఈ వజ్రోత్సవాలను ప్రైమ్ మినిస్టర్ ప్రారంభిస్తున్నారు. ఈ supreme court పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఎనిమిది నుంచి మనుగడలోకి వచ్చింది, అది మనకు తెలిసిన విషయం. అయితే కొన్ని విషయాలు ఇక్కడ మరి అపాయింట్మెంట్ ఆఫ్ జడ్జెస్, సుప్రీంకోర్టులో జడ్జెస్ యొక్క అపాయింట్మెంట్ ఎలా ఉంది ఈ విషయాలు మనం చూసుకుంటే, as per article one twenty four as per article one twenty four of one as per article one twenty four of one ఏం చెప్తుంది అంటే, రాజ్యాంగంలో ఉన్నటువంటి article one twenty four of one ఏం చెప్తుందంటే భారతదేశానికి ఒక supreme court అనేది ఉండాలి, భారతదేశానికి ఒక supreme court అనేది ఉండాలి అని చెప్తుంది. అలా సుప్రీంకోర్టుతో పాటు సుప్రీంకోర్టుతో పాటు ఆ సుప్రీంకోర్టుకు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అంటే ప్రధాన న్యాయమూర్తి కూడా ఉండాలని చెప్తుంది. అందుకే మరి ఎవరు నియమిస్తారు ఈ ప్రెసిడెంట్స్, మరి supreme court న్యాయమూర్తులు అంటే the president of India president of India appoints the Supreme Court chief justice of India. ఓకేనా? చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాని ఎవరు అపాయింట్ చేస్తారంటే president of India అపాయింట్ చేస్తారు. ఏ ఆర్టికల్ ప్రకారం? Article one twenty four of two ప్రకారం Chief Justice of India is appointed by President of India. ఓకేనా? అట్లనే మరి ఈ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాని మనకు అపాయింట్ చేస్తున్నారు కదా, ఇప్పటివరకు ఎంతమంది chief justice of India work చేస్తున్నారంటే మొట్టమొదటి chief justice of India H J Kania. H J Kania ఎప్పుడు అపాయింట్ అయ్యిండు? మన రాజ్యాంగం ఎప్పుడైతే అమల్లోకి వచ్చిందో ఆ రోజు ఆ రోజే మనకు మొట్టమొదటి ప్రధాన న్యాయమూర్తి, భారత ప్రధాన న్యాయమూర్తిగా అపాయింట్ అయ్యిండు. ఎవరు? హెచ్జే కానియా. అంటే ట్వంటీ సిక్స్ జనవరి నైన్టీన్ ఫిఫ్టీలో అపాయింట్ అయ్యిండు. ఎప్పటి వరకు వర్క్ చేసిండు ఈయన, సర్వీస్ ఇచ్చిండు మనకు అంటే సిక్స్త్ నవంబర్ నైన్టీన్ ఫిఫ్టీ వరకు. సిక్స్త్ నవంబర్ నైన్టీన్ ఫిఫ్టీ వరకు హెచ్జే కానియా గారు మొదటి ప్రధాన న్యాయమూర్తిగా దేశానికి సేవ చేసిండు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ప్రధాన న్యాయమూర్తి ఎవరంటే డివై చంద్రచూడ్. డివై చంద్రచూడ్. మరి డివై చంద్రచూడ్ ఎన్నో న్యాయమూర్తి, ఎన్నవ ప్రధాన న్యాయమూర్తి అంటే యాభైవ ప్రధాన న్యాయమూర్తి. అంటే ఇప్పటి వరకు ఈ రోజు వరకు సుప్రీంకోర్టుకు యాభై మంది ప్రధాన న్యాయమూర్తులుగా పనిచేశారు. యాభై మంది ప్రధాన న్యాయమూర్తులుగా పనిచేశారు. ప్రస్తుతం ఉన్నటువంటి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఎవరంటే డివై చంద్రచూడ్. ఈయన పొజిషన్ ఎంతంటే ఫిఫ్టీత్ పొజిషన్. ఓకే, స్టార్టింగ్ నుండి నంబర్ వన్ కౌంట్ చేసుకుంటే యాభైవ వ్యక్తి. ఎప్పుడు పవర్స్ తీసుకున్నాడు అంటే ninth November two thousand twenty two ninth November two thousand twenty టూలో మనకు పవర్స్ తీసుకున్నాడు.
supreme court యొక్క జడ్జెస్ని ఎవరు అపాయింట్ చేస్తారు? president of India అపాయింట్ చేస్తారు, Article one twenty four of two. Okay, అట్లనే మరి రిమూవల్ ఎవరు చేస్తారు అంటే Article one twenty four of four Article one twenty four of four Supreme Court యొక్క చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కానీ జడ్జెస్ని కానీ రిమూవల్ చేసే ప్రొసీజర్ని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఓకే, రిమూవల్ చేసే ప్రొసీజర్ని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాని ఆ తను ఉన్నటువంటి ఆ పదవి నుండి తొలగించాలంటే పార్లమెంట్లో ఉన్నటువంటి సభలు, చట్టసభలు, లోక్సభ కానీ రాజ్యసభలో కానీ అక్కడ ఒక కోరం మీటింగ్ పెట్టి two by third two by third members attend అయ్యి వాళ్ళు తొలగించాలని ఒక తీర్మానం చేస్తే మనం రాష్ట్ర రాష్ట్రపతి మన supreme court యొక్క ప్రధాన న్యాయమూర్తిని తొలగించవచ్చు as per Article one twenty four of four. Okay, అట్లనే supreme court పౌరుల యొక్క ప్రాథమిక హక్కులను కాపాడడం కోసం supreme court రిట్స్ని రిట్స్ని ఇస్తుంది. ఓకేనా? అందుకే అంటే supreme court కానీ హైకోర్టు కానీ పౌరుల యొక్క ప్రాథమిక హక్కులను రక్షించడం కోసం రిట్స్ జారీ చేస్తాయి. మరి ఈ రిట్స్ supreme court జారీ చేస్తుంది, రాష్ట్ర హైకోర్టులు కూడా జారీ చేస్తాయి. అందులో supreme court జారీ చేసేటువంటి రిట్స్ ఏంటంటే ఆర్టికల్ థర్టీ టూ ప్రకారం ఆర్టికల్ థర్టీ టూ ప్రకారం supreme court రిట్స్ జారీ చేస్తుంది. అట్లనే ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ ప్రకారం రాష్ట్రాల యొక్క హైకోర్ట్స్ వాటి యొక్క రిట్స్ జారీ చేస్తాయి. రిట్స్ ఎందుకోసం జారీ చేస్తాయి అంటే పౌరుల యొక్క ప్రాథమిక హక్కులను రక్షించడం కోసం, పౌరుల యొక్క ప్రాథమిక హక్కులను రక్షించడం కోసం రిట్స్ జారీ చేయడం జరుగుతుంది. supreme court ఏ ఆర్టికల్ ప్రకారం రిట్స్ జారీ చేస్తుందంటే ఆర్టికల్ థర్టీ టూ ప్రకారం రిట్స్ జారీ చేస్తుంది. రాష్ట్ర హైకోర్ట్స్ ఏ ఆర్టికల్స్ ప్రకారం రిట్స్ జారీ చేస్తాయంటే ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ ప్రకారం రిట్స్ జారీ చేస్తాయి. ఓకేనా? అట్లనే మరి ఈ రిట్స్ ఏ ఉన్నాయి? రిట్స్ అంటే ఫైవ్ టైప్స్ ఆఫ్ రిట్స్ ఉన్నాయి. అందులో habeas corpus, mandamus, prohibition, certiorari and quo warranto అని. మరి ఏబిఎస్ కార్పస్ ఏబిఎస్ కార్పస్ అంటే అర్థం ఏంటి, ఎందుకోసం జారీ చేస్తారు? ఏబిఎస్ కార్పస్ అంటే బందీని హాజరుపరచడం అని అర్థం. అంటే మూడో వ్యక్తి కూడా ఈ రిట్ను కోరవచ్చు. అంటే ఏ విధంగా, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తిని అరెస్ట్ పోలీసు వాళ్ళు అరెస్ట్ చేశారు అనుకోండి. అరెస్ట్ చేస్తే వాళ్ళు ఏం చేస్తారు, విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆ వ్యక్తిని తీసుకెళ్ళి దగ్గరలో ఉన్నటువంటి కోర్టులో హాజరుపరుస్తారు. అంటే అరెస్ట్ చేసినటువంటి వ్యక్తిని మనం ఏం చేయాలంటే కోర్టులో హాజరుపరచాలి. అట్లా అరెస్ట్ చేసినటువంటి వ్యక్తిని ఇరవై నాలుగు గంటల్లో కోర్టు ముందు హాజరుపరచాలని ఏ రిట్ మనకు చెప్తుంది అంటే ఏబిఎస్ కార్పస్ చెప్తుంది. అందుకోసం మీరు చూడండి, రాజకీయంలో మనం చాలా చూస్తుంటాం, ఎవరైనా ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి ఫ్యామిలీ మెంబర్స్ కానీ లేదా ఆ వ్యక్తి యొక్క కార్యకర్తలు, ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళి ఈ హెబియస్ కార్పస్ రిట్ అనే రిట్ అనేది కోర్టులో వేస్తారు. కోర్టు మనకి హెబియస్ కార్పస్ రిట్ జారీ చేస్తుంది. ఏమని, మీరు ఏ వ్యక్తిని అయితే అరెస్ట్ చేసిండ్రో ఆ వ్యక్తిని కోర్టు ముందు హాజరుపరచండి అని చెప్తారు. ఒకవేళ హాజరుపరచని పక్షంలో మూడో వ్యక్తి అంటే ఆ వ్యక్తికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కానీ లేదా ఆ వ్యక్తి యొక్క ఫాలోవర్స్ కానీ కోర్టు నుండి ఈ రిట్ తీసుకొని ఆ వ్యక్తిని హాజరుపరచమని చెప్పొచ్చు. సో ఈ ఈ కోర్టు ఏదైతే ఉందో ఈ యొక్క హేబియస్ కార్పస్ రిట్ని జారీ చేస్తుంది. అట్లనే మాండమస్. మాండమస్ అంటే ఏంటి? ఆదేశం చేయడం. ఓకేనా? ఆదేశం చేస్తుంది. ఎవరికి ఆదేశం చేస్తుంది? ఎవరైతే ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో, గవర్నమెంట్ అఫీషియల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ యొక్క డ్యూటీ చేయమని, కొంతమంది ఒక డ్యూటీ చేయకుండా ఉంటే లేకపోతే డ్యూటీ అతిక్రమిస్తుంటే మీ డ్యూటీ మీరు సరిగా చేయండి అని చెప్పేటటువంటి దాన్ని ఏమంటామంటే మాండమస్. ఓకేనా? Next prohibition. Prohibition అంటే ఆల్రెడీ మనకు తెలుసు. ప్రొహిబిషన్ అనే ఒక వర్డ్లోనే మన మీనింగ్ ఉంది, ఏంటంటే నిషేధం. ఓకేనా? అంటే ఈ కింది కోర్టులు ఏవైతే ఉన్నాయో కింది కోర్టులు ఏవైతే ఉన్నాయో కింది కోర్టులు తీర్పు వెలువడించడానికన్నా ముందు, ఓకే, తీర్పు వెలువడించడానికన్నా ముందు ఈ ప్రొహిబిషన్ అనే రిట్ని సుప్రీంకోర్టు జారీ చేస్తుంది. ఎందుకోసం జారీ చేస్తుంది అంటే ఏమైనా ఒకవేళ ఒక కోర్టు ఏదైనా పరిధిని దాని యొక్క పరిధిని దాటి స్టేట్మెంట్ ఇవ్వబోతుందని తెలిసినప్పుడు తన యొక్క పరిధిని నియంత్రిస్తుంటుంది. ఏ రిట్ ద్వారా? ప్రొహిబిషన్ అనే రిట్ ద్వారా. ఇప్పుడు కోర్టు స్టేట్మెంట్ ఇవ్వడానికన్నా ముందు, కోర్టు తీర్పు వెలువడించడానికన్నా ముందే ఈ యొక్క ప్రొహిబిషన్ని ఇస్తుంది. నెక్స్ట్ సెర్సియోరరీ. ఈ సెర్సియోరరీ అంటే ఏంటి? సుపీరియారిటీ. అంటే సుప్రీంకోర్టు దేశంలో ఉన్నటువంటి అన్ని హైకోర్టుల కన్నా పెద్ద కోర్టు. దేశంలో ఉన్నటువంటి కోర్టులలో పెద్ద కోర్టు ఏంటంటే supreme court. Last of resort అని చెప్తుంటారు మనం జనరల్గా. అంటే కింది కోర్టులో న్యాయం జరగకపోతే మనం బాధితులు వెళ్ళి సుప్రీంకోర్టులో ఫిల్ చేయొచ్చు. కాబట్టి ఈ సుప్రీంకోర్టులో ఒకసారి ఎప్పుడైతే మనం తీసుకెళ్ళి దావాను మనం అక్కడ ఫిల్ చేస్తామో అప్పుడు సుప్రీంకోర్టు దీనిపైన స్టేట్మెంట్ ఇస్తుంది. అంటే సెర్సియోరరీ అంటే ఏంటంటే సుప్రీంకోర్టు హైకోర్టులు ఇచ్చినటువంటి తీర్పుల పైన మళ్ళీ తీర్పు ఇస్తూ ఉంటుంది. అంటే తీర్పు ఇచ్చిన తర్వాత ఏవైతే తన కోర్టు పరిధి నియంత్రిస్తుందో దాన్ని మనం సెర్సియోరరీ అని చెప్తుంటాం. Then కొవారెంటో. కొవారెంటో అంటే ప్రజా పదవులు చేసేటటువంటి వ్యక్తులు ఏవైతే ఉన్నారో ప్రజా పదవులు చేసేటటువంటి వ్యక్తులు ఏవైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆ ప్రజా పదవులను దుర్వినియోగం చేయకుండా ఉండడం కోసం జారీ చేసేటటువంటి రిట్టే ఈ కోవారెంటో. అంటే ఒక వ్యక్తి ఒక పని చేస్తుంటే నీకు ఏ అధికారంతో ఈ పని చేస్తున్నావు, ఓకేనా, ఒకవేళ నీ అధికారం ఎంతవరకు ఉంది, ఆ వర్క్ చేస్తున్నావా లేదా, అధికారాన్ని మించి ఏదైతే వర్క్ చేస్తున్నారో అప్పుడు ఏం చేస్తుంది అంటే కోవారెంటో జారీ చేస్తుంది. అంటే తన యొక్క అధికార పరిధిని నియంత్రిస్తుంది. ఈ ఫైవ్ టైప్స్ ఆఫ్ రిట్స్ని మనకు సుప్రీంకోర్టు రిలీజ్ ఇస్తుంది. అట్లనే మనకు హైకోర్ట్స్ కూడా ఈ రిట్స్ని జారీ చేస్తుంటాయి. Supreme court article three article thirty two ప్రకారం జారీ చేస్తే రాష్ట్ర హైకోర్టులు ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ ప్రకారం రిట్స్ని జారీ చేస్తుంటాయి. ఓకేనా? ఈ చిన్న ఇది this is very small information about the Supreme Court. Thank you.